A B B
J.
A అది రావట్లే. J.
నిన్ను ఇందులో అన్ని తీసుకురావాలని చెప్పారు కదా.
అవా అవా అవా. అబ్బా. దొంగిలించేసా. ఇది దొంగిలించేసా.
ఎందుకు కొడుతున్నావే వాడిని? ఏయ్.
వద్దు మేడం, వద్దు మేడం, వద్దు మేడం, కొట్టబాకు మేడం.
ఏ అర్ణ, ఎందుకు కొట్టావు వాడిని?
నేను మేడంని.
మేడం, ఎందుకు కొట్టావు మా అబ్బాయిని?
ఎందుకంటే నీ కొడుకు అప్పలు తీసుకొచ్చాడు.
నా కొడుకు అప్పలు తెచ్చాడా? అంటే అప్పలు తెచ్చుకోకూడదా స్కూల్కి?
ఆహా.
తెచ్చుకోవచ్చు.
తీసుకోవద్దు.
మేడం కంటే ఎదురు చెప్పబాకు.
అబ్బా.
Sorry madam.
Sorry madam.
సరే, ఏం తెచ్చుకోవాలో చెప్పండి మేడం.
టూ తెచ్చుకోలే.
ఆ?
టూ తెచ్చుకోలే. అందరూ చూసే తెచ్చుకున్నా కదా, అందరూ చూసే తెచ్చుకున్నా కదా. కొడుకు చూసే తెచ్చుకోలే.
ఏంటి, షూస్ తెచ్చుకోవాలా? అవును, మా బాబు షూ వేసుకొచ్చుకున్నాడు కదా.
చూస్ కట్టి తాకానికి.
మమ్మల్ని ఏంటి నువ్వు అట్లాగ అంటున్నావు? నిన్ను మేము మేడం అంటాం కదా. మరి మమ్మల్ని కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
హ్యాపీ ఫోన్ అంటావా? నా దగ్గర ఏం లేదులే, ఏం లేదు. నా దగ్గర కళ్ళుంది.
ఆడ నన్ను కొడితే మా అమ్మ చెప్తాను నేను. అంటే ఆడ నన్ను కొడితే అనుకో, నేను మామని ఇంకా కాదు, ఒక్కటి వేసిన అనుకో. ఏ కాదు.
అమ్మ, ఎక్కడన్నా ఊరకు కొట్టుకుంటారా?
రాకేష్నా.
స్టూడెంట్ని కొడతారా మేడము?
నేనే మేడంనే.
అవును, నువ్వు మేడంవి. మేడం అయితే నువ్వు మా బాబుని కొడతావా?
కొత్త.
ఎందుకు కొడతావు?
అందరూ చూసే కదా చూచించుకోలేదు.
మాకు మా బాబుకి డబ్బులు లేవు, మేము డబ్బులు లేవు, అందుకని మేము షూ తెచ్చుకోలేదు.
ఇప్పుడు ఇల్లు పో.
అంటే నువ్వే డబ్బులు ఇచ్చి కొనుక్కోమని చెప్తావా? చాలా మంచి మేడం నువ్వు.
అంకుల్ ఒక మాట ఇరా.
thanks అండి.
Thank you uncle ఇదంటే.
అందరికి అట్లాగే ఇస్తావా, మాకే ఇస్తావా?
Thank you ma'am.
ఈడికొచ్చింది తాగు.
మేడం మాకే ఇస్తావా, అందరికి ఇస్తావా?
మిత్రికి
అందరికి ఇస్తావా?
మిత్రికి తాకు. ఇదిగో ఇదిగో ఇంకా.
Thank you ma'am. Ma'am, మీకు నేను ఒక సర్ప్రైజ్ తెచ్చింది. టాడాడా.
నువ్వు దేనికి మేడం పైకి వెళ్తా ఉండవు ఊరక?
ఇవాళ అంటే ఆ అక్కలు ఆడుకోకాడికి. సారీ మ్యామే, నా కొడుకు.
ఎవరు అక్క? ఎవరు అక్కోళ్ళు?
వాళ్ళే అక్కలు.
మీ బంధువులు వచ్చారా?
నా పనులు వచ్చారు.
ఏది మేడం మీ బంధువులు?
ఏ ఊరండి వాళ్ళది?
అక్క.
మీ బంధువులది ఏ ఊరు?
ఏ ఊరు మీ బంధువులు? హైదరాబాద్ కదా? హైదరాబాదా?
నువ్వు చెప్పబాగా జిట్టు తల్లి,
సరే మేడం. చెప్పండి ఏ ఊరు?
అందుకోసమని
వెళ్ళి చూస్తా ఇప్పుడు.
పైకి వెళ్తున్నావా?
ఇదిగో ఇదిగో.
ఏంది జ్యూస్ కూడా ఇస్తారా మీరు? అంటే మీరు చదువు చెప్పరా?
చూసి చెప్పాను మంచిగా చదువుగా మీరు వేసింది తిని అన్ని చెప్పచ్చు.
మేడం చెప్పు. మేడం చదువు చెప్పండి, చదువు చెప్పండి.
అంటే మంచిగా చెప్తారా చదువు మీరు?
అదిపో అది షూలు, ఇదే షూలు.
మేడం నాకు ఎదురు వస్తుంది.
మేడం
షూలే ఇద్దరు పడుకోండి,
ఏందండి మీరు అనింది?
ఇద్దరు పడుకో.
కొనుక్కుంటున్నారా? ఇది మేడం కూడా నిద్ర వస్తుందా?
మా మేడంకి నేను చుచ్చు కొడతాను.
అలా మేడం
మేడం చుచ్చు కొడతానండి.
ఏం వద్దులే.
ఏం కాదు మేడం.
చూచినా
ఏంటి మేడం కూడా బొజ్జుంటుందా? అవును మేడం. మీకు శాలరీ ఎంత మేడం? ఇటు ఇటురా. శాలరీ ఎంత మీకు? ఇటు
30,000.
రూపాయలు
అటురా.
చెప్పండి మేడం.
ఎంత? అటు వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
రూపాయలు
మీ శాలరీ ఎంత మేడం?
నేను కదరా.
గమ్ముగుండు చెప్పు. ఎంత మేడం మీ శాలరీ?
రూపాయలు.
రూపాయా? బరే మీరు రూపాయికి చదువు చెప్తారా?
చెప్పాను, 5 రూపాయలు ఈ డబ్బులు ఉంచుకోండి.
అంటే ఆ రూపాయి కూడా తీసుకోకుండా చదువు చెప్పొచ్చు కదా మీరు.
ఆ చదువు చెప్పాలంటే నీ పాత్రనంటే వేరే వేసింది వీడి.
అంటే మేము బాధపడకుండా
మేడం బిస్కెట్ తెచ్చింది.
వేసేదా ఏది చూపి.
అవి కూడా తీసుకోరా? ఏ జిట్లు, మేము బాధపడితే తీసుకుంటున్నారా?
ఏం లేదు, నేను ఇచ్చింది అప్పుడు అంటే వేరే ఇచ్చింది.
అమ్మయ్య బిస్కెట్ ఉంది, తినేద్దాం రండి.
నేను ఆ రూపాయి కూడా ఇవ్వలేనండి. మేము ఆ రూపాయి కూడా ఇవ్వలేమండి.
ఏం కాదులే, తీసుకోండి.
ఏం కాదా? Thank you madam, చాలా మంచివారు మీరు. నీ పేరేంటి మేడం?
నీ పేరు అంటున్నాను.
నీ పేరేంటి
మేడం?
మేడం? ఒక పేరు ఉండదా?
అవునండి
ఏం పేరు?
మేడం.
అదేంటి మేడం, ఇప్పుడు నా పేరు ఏం పేరు? సునీత.
ఏం కాదురా, నీ అబ్బాయి ఏముంది ఇది తీసుకుని.
మీ పేరు కావాలండి మాకు.
నా పేరా? నా పేరు తెలియదు.
ఏది నీ పేరు నీకు తెలీదా?
అవును
అంటే మీ స్టూడెంట్కి తెలుసా నీ పేరు?
ఇదిగో నా పేరు.
ఏం పేరు అడుగు మీ స్టూడెంట్ని.
శిరీష,
స్టూడెంట్ చెప్పు.
శిరీష మ్యామ్.
నీ పేరు శిరీష? ఆర్నా అంటారు కదా.
అన్న కాదు, స్టూడెంట్. స్టూడెంట్ ఇద్దరు చెప్పండి.
మీ డాడీ పేరు ఏం పేరు?
సరే మ్యామ్.
హలో హలో మేడం, మీ డాడీ పేరు చెప్పరా?
మీరేంటి కాడుంది.
ఏయ్, పద్ధతిగా పిలుస్తుంటే వినవు. మీ డాడీ పేరు ఏం పేరు?
అమాడ్.
మీ మమ్మీ పేరు?
సునీత.
సునీత. అమర్ నాకేమవుతాడు?
ముంతన్నారు.
నా కొడుకు అమర్.
నీ కొడుక
అవును, నా కొడుకు.
రమ్మని.
చూసావేంటిది?
ఇదిగో బాయ్ చెప్పు.
బాయ్.
ఏ అన్న బాయ్ అండి.
బాయ్.
బాయ్ అండి.
నేను మేడంని.
మేడం బాయ్ చెప్పండి మేడం.
బాయ్ బాయ్.
మాకు లైక్ చేయమని అడగండి మేడం.
బాయ్.
లైక్ చేయండి అని చెప్పండి మేడం.
లైక్ చేయండి.
ఇట్లా చూసి చెప్పాలి మేడం. మా పాప చాలా బాగా చెప్పొద్ది. మీరేంది అట్లా చేస్తున్నారు? అసలు మీరు మేడమేనా? బ్యాడ్ మేడమా మీరు? గుడ్ మేడమా?
గుడ్డు.
గుడ్ అన్నప్పుడు మా పాప ఎంత బాగా చెప్పొద్దో తెలుసా? అట్లా చెప్పండి.
ఆ పాప ఏం లేదులే, నా దుప్పు తీసుకుని నువ్వు పేరుస్తున్నాను ఆ పాపకి ఏమనుకుని.
కొనిస్తాం కానీ మాకు లైక్ చేయమని చెప్పండి మేడం.
లైక్ చేయండి.
తర్వాత?
ప్లీజ్ అండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
పెద్దగా చెప్పండి మేడం.
నువ్వు చెప్పు చూడండి, ఓ చెప్పు.
నువ్వు పెద్దగా చెప్పండి మేడం. లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
తర్వాత ఏం చేయాలి?
లైక్ కొట్టుకోండి.
లైక్ కొత్తుకోండి అనకూడదండి. మీరు స్టూడెంట్ అయినప్పుడు మీకు స్పష్టంగా మాటలు రావాలండి. ఇంకా కొత్తుకోండి.
లే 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 లే.
బాయ్ అండి.